హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యే వాళ్ళు, నెక్స్ట్ ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తాను. చాలామంది జాబ్లో చేరతారు, నెక్స్ట్ శాలరీ వస్తుంది, వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఫ్యూచర్లో తిరిగి చూస్తే ఏం మిగలదనమాట. మనం ఎన్ని సంవత్సరాలు జాబ్ చేసినా అదే శాలరీ పెరుగుతూ ఉంటుంది, కానీ ఒక రూపాయి కూడా మిగిలి పెట్టి ఉండరనమాట. లైఫ్లో వచ్చే శాలరీ అక్కడికక్కడే సరిపోతుందన్నమాట. అలాంటి ప్రాబ్లం మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. మనకి శాలరీ వచ్చిన 15 రోజులకి శాలరీ అనేది అయిపోతుంది, నెల ఆఖరికి ఒక రూపాయి కూడా చేతిలో ఉండదు. అలా అందువల్ల మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కొంతవరకైనా సేఫ్టీగా సేవ్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాలు జాబ్ చేసి ఏం సేవింగ్ చేయలేకుండా మళ్ళీ కొంత కొంత తెలుసుకొని మళ్ళీ సేవింగ్స్ అనేది చేసి ప్రాబ్లం అనేది సాల్వ్ చేసినాను. అలాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేయకూడదని వీడియో చూడమన్నాను నేను. మీకు ఎలా సేవ్ చేయాలి ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మీరు ఒకటి తెలుసుకోవాలి, మనము కొత్త కొత్తగా డ్రెస్సులు లేక కొత్తగా వేరే ఏదైనా షూస్ కానీ చైన్స్ కానీ ఇవన్నీ మనం కొన్ని రోజులు అవన్నీ మనతో కూడా ఉంటాయి. ఫ్యూచర్లో మనకి ఎప్పుడు డబ్బు అనేది ఎక్కువ అవసరం అన్నమాట. వస్తువులు కొనుక్కోండి, మీకు అవసరం ఉంటేనే కొనుక్కోండి, అంతేగాని ఎక్కువ డబ్బులు దానికి పెట్టకండి. మీరు ఎప్పుడు సేవింగ్స్ అనేది ఇంపార్టెంట్. డబ్బులు ఉంటే మీరు ఏమైనా చేయగలరనమాట. నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఈ షూస్ దీనికే ఎక్కువ డబ్బులు పెడతా ఉంటారు అనమాట. ప్రతి డ్రెస్కి ఒక షూ అనేది మారుస్తూ ఉంటారు. నెక్స్ట్ కలర్ మ్యాచింగ్ అనేది దానికి ఎక్కువ డబ్బులు అనేది పెట్టుకుంటా నేను చూసినాను. అలాంటి ఖర్చులు ఎక్కువ చేయొద్దండి. మినిమం ఒక 100 రూపాయల నుంచి సేవింగ్స్ అనేది చేసినారంటే మీకు ఫ్యూచర్లో మంచి గ్రోత్ అనేది మీరు చూస్తారు. ఎప్పుడూ మీకు ఎమర్జెన్సీ టైంలో తప్పకుండా ఉపయోగపడుతుంది అనమాట. మీకు నేను 100 రూపాయలు చెప్పేది మీకు తక్కువ ఉండొచ్చు, కానీ ఆ 100 రూపాయలు అనేది ఎంత పెరిగిందో నేను మీకు చూపిస్తాను నా ఎక్స్పీరియన్స్ మీకు. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది ఆ 100 రూపాయలు మనకి ఎంతవరకు పెరుగుకుంటా పోతుంది, అది ఉంటే మనకి ఎంత సేఫ్టీ. నెక్స్ట్ అదేవిధంగా పెళ్ళైన వాళ్ళకి చిన్న పిల్లలు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఏదైనా హాస్పిటల్స్కి ఇలాంటి పోవాలంటే ఆ టైంలో డబ్బులు ఉండదన్నమాట. అప్పుడు వేరే వాళ్ళని మీరు 1000 రూపాయలు 2000 అడగాలంటే ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు ఈ డబ్బులు ఉండిందంటే మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎప్పుడన్నా ఒళ్ళు బాగలేకుండా హాస్పిటల్ పోవాలన్నా మన దగ్గర అమౌంట్ అనేది ఉండదు. ఎందుకంటే శాలరీ అనేది మనకి 10వ తారీఖు 15వ తారీఖు అయిపోతుంది. ఆ టైంలో మనం వేరే వాళ్ళని అడిగినా మనకి ఎవరు ఇవ్వరు అనమాట. నేను చెప్పేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఎందుకంటే ఎక్కువ శాలరీ ఉన్న కొంతవరకు బాగుంటే వాళ్ళకి ఇలాంటివన్నీ పట్టించుకోరు. మామూలుగా జరిగేది మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలాంటి ప్రాబ్లమ్స్ కాబట్టి నేను చెప్తున్నాను.
నేను ఎలా సేవ్ చేస్తున్నానో అవి నేను మీకు చూపిస్తాను. నేను ఫస్ట్ DematAccount open చేసుకున్నాను గ్రో యాప్లో. మీరు గ్రో యాపే ఓపెన్ చేయాలని లేదు, మీకు చాలా యాప్లు ఉన్నాయి. ఏంజల్ వన్ ఉంది, నెక్స్ట్ అప్స్టాక్స్ ఉంది. అలాంటి వాటిలో మీకు ఏది నచ్చితే అందులో చేసుకోండి. నాకు గ్రో యాప్లో ఇంటర్ఫేస్ బాగుంది కాబట్టి గ్రో యాప్లోనే ఓపెన్ చేసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు నా స్టాక్ అనేది. ఇందులో నేను మోస్ట్లీ టాటా స్టీలు, ఎస్బీఐ ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటాను. మంత్లీ ఒక 1000 రూపాయలు ఇందులో సేవ్ చేయాలని సేవ్ చేస్తూ ఉంటాను టాటా స్టీల్లో కానీ ఎస్బీఐలో కానీ. ఆల్రెడీ నేను 10,000 దాకా మళ్ళీ విత్డ్రా చేస్తున్నాను కొంత ప్రాబ్లం ఉంటే. ఈ విధంగా మీరు మంచి స్టాక్లు ఏది పడితే అది కొనకండి, ఎందుకంటే మీరు ఏది పడితే కొంటే మీకు తెలీదు, మీరు అనలైజ్ చేయలేరనమాట. అందువల్ల మంచి స్టాక్, మనకు నమ్మకమైన స్టాక్, ఇప్పుడు ఎస్బీఐ కానీ ఐటీసీ కానీ ఇవన్నీ మనకి నమ్మకమైన స్టాకు. ఇలాంటి వాటిలో మీరు తీసుకున్నారంటే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు జస్ట్ మీకు టాటా స్టీల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మీరు 130 రూపాయలు కొన్నాను నేను, ఈరోజు 180 రూపాయలు అయింది. ఈ విధంగా మీ అమౌంట్ అనేది గ్రోత్ అవుతుందన్నమాట. మీరు మంత్లీ ఒక 1000 రూపాయలు లేకపోతే అంత కూడా కాకపోతే ఒక 500 అన్నా మీరు Invesment అనేది చేయండి. అది ఫ్యూచర్లో మీకు గ్రోత్ బాగుంటుందన్నమాట. ఎందుకంటే 500 మీకు తెలియకుండా పోతూ ఉంటుంది సేవింగ్స్లో. నెక్స్ట్ అదేవిధంగా ఎస్బీఐ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడొచ్చు మీరు, 758 రూపాయలు కొన్నానప్పుడు 852 రూపాయలు అయిందనమాట. ఆల్రెడీ నేను అమ్మేస్తున్నాను అనమాట సగం షేరు. ఇప్పుడు జస్ట్ వన్ పెట్టుకున్నాను. నెక్స్ట్ అమౌంట్ మంత్లీ నేను Invesment చేస్తూనే ఉంటాను. ఈ విధంగా మీరు 1000 రూపాయలు కాకపోయినా కనీసం ఒక 500 సేవ్ చేసుకోండి. మీకు 500 ఉండేటప్పుడు తక్కువ అనిపించవచ్చు. మీకు 4-5 నెలలు కానీ పే చేసినారంటే అదే ఒక అమౌంట్ అవుతుంది. అప్పుడు మీకే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అదేవిధంగా ఇందులో మీరు MutualFund కూడా ఉంటుంది, అది కూడా ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ MutualFund లో మీకు ఎన్ఎఫ్ఓలో వస్తుందన్నమాట. ఇది ఎన్ఎఫ్ఓలో వచ్చినప్పుడు ఎన్ఏవి 10 రూపీసే ఉంటుందన్నమాట. మనం 100 రూపాయలు కూడా మనము MutualFund లో Invesment చేయొచ్చు అనమాట. ఇందులో మీరు ఇక్కడ చూడొచ్చు, మీరు ఎస్బీఐ ఎనర్జీ ఆపర్చునిటీ ఈ ఫండ్ ఎన్ఎఫ్ఓలో వచ్చినప్పుడు మంత్లీ 500 పే చేయాలని వచ్చింది. అప్పుడు నేను పే చేసిన 500 మంత్లీ పే చేసుకుంటాను. 2000 దాకా పే చేసినాను నేను. ఇవన్నీ చూడండి, జెరోధా, నిఫ్టీ, లార్జ్ మిడ్ ఇది 100 రూపాయలు 100 రూపాయలు మంత్లీ పే చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇక్కడ చూడొచ్చు మీరు, 4600 పే చేసినాను. ఇప్పుడు కరెంట్ వాల్యూ వచ్చి 5090 రూపాయలు అనేది ఉందన్నమాట. ఆల్రెడీ నేను విత్డ్రా కూడా చేస్తున్నాను, జస్ట్ మీకు కరెంట్ చూపిస్తూ ఉన్నాను నేను. ఈ విధంగా మీరు 100 రూపాయలతో కూడా మీరు సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. నేను ఎందుకు చెప్తానంటే మీరు 100 రూపాయలు ఈరోజు చిన్నది అనిపించవచ్చు మీకు అదే అమౌంట్ పెరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కువ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు తప్పకుండా మీకు చేయిస్తుంది.
ఇది జస్ట్ మీకు నేను ఎగ్జాంపులే చూపిస్తున్నాను. ఈ విధంగా సేవింగ్స్ అనేది మీరు తప్పకుండా చేయండి. మీకు ఫ్యూచర్లో మీ డబ్బులు చేతిలో ఉందంటే మళ్ళీ మనకి ఏం అవసరం లేదన్నమాట. మన లైఫ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఎలాంటి కష్టాలు ఉండదు. డబ్బు ఉంటేనే అన్నీ అనేసి మీరు తెలుసుకోవాలి. ఎందుకు చెప్తానంటే మన చాలామంది మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎప్పుడు ఈ లోన్ ట్రాప్లో పడి Loan Emi ఇవే కట్టుకుంటా లైఫ్ అంతా సరిపోతూ ఉంది. అందువల్ల దయచేసి సేవింగ్స్ అనేది 500 నుంచి స్టార్ట్ చేయండి. 100 రూపాయలు కూడా మంత్లీ ఒక 200 అయినా సేవ్ చేయండి. మీకే ఒక అమౌంట్ అనేది కనబడుతుంది. ఎందుకంటే మీరు మ్యారేజ్ అవ్వకుండా చాలామంది ఉంటారు. అలాంటి వారు మ్యారేజ్ ముందే మీరు అన్నీ చేసుకోవాలన్నమాట. ఇల్లు కట్టుకోవడము ఇవన్నీ ముందే చేసుకోవాలా. మ్యారేజ్ అయిన తర్వాత మీరు ఏ పని చేయలేరన్నమాట. ఎందుకంటే వచ్చే శాలరీ ఫ్యామిలీ చూసేదానికే సరిపోతుంది. ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీకు తెలియని వాళ్ళకి తప్పకుండా ఉపయోగపడుతుంది. మీకు ఎవరు క్లియర్గా చెప్పరు. అందువల్ల మ్యారేజ్ ముందే ఒక మంచి ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోండి. అప్పుడే మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఫ్రీగా ఉంటారనమాట. ఏ పనైనా మీరు ముందే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నాకు చెప్పాలనిపించింది, అందువల్ల వీడియో రూపంలో మీకు చెప్తా ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను. మీకు DematAccount ఎలా ఓపెన్ చేయాలి ఎవరన్నా తెలియకుండా తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కొంచెం వరకు సపోర్ట్ చేయండి. Okay, bye.